పిల్లలు, పెన్నేటి పాట పాడుకుందామా?
పాడుకుందాం మేడం.
చెప్పిస్తాను, మీరు పలకండి, తర్వాత మీరు నేర్చుకోవాలి, ఓకేనా?
Okay madam.
Okay, చెప్పండి. కోటి గొంతుల కిన్నెర మీటు కొనుచు,
కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు,
కోటి గుండెల కంజర కొట్టుకొనుచు,
కోటి గుండెల కంజర కొట్టుకొనుచు,
వినుపింతునింకా
వినుపింతునింకా
నేటి రాయలసీమ పెన్నేటి పాట.
నేటి రాయలసీమ పెన్నేటి పాట.
ఎది పెన్నా ఎది పెన్నా ఎది పినాకిని,
ఎది పెన్నా ఎది పెన్నా ఎది పినాకిని,
ఇదే పెన్నా ఇదే పెన్నా ఇదే పినాకిని,
ఇదే పెన్నా ఇదే పెన్నా ఇదే పినాకిని,
ఎది నీరు ఎది హోరు ఎది నీటి జాలు,
ఎది నీరు ఎది హోరు ఎది నీటి జాలు,
ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుక వాలు,
ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుక వాలు,
అదే పెన్న అదే పెన్న నిదానించినడు,
అదే పెన్నా అదే పెన్నా నిదానించినడు,
విదారించు నెదన్ బట్టి ఎడారి తమ్ముడు,
విదారించు నెదన్ బట్టి ఎడారి తమ్ముడు,
కుండపోతల వానలు గురియనేమి,
కుండపోతల వానలు గురియనేమి,
పట్టుమని పదినాళ్లలో పారబోసి,
పట్టుమని పదినాళ్ళలో పారబోసి,
ఇసుక బొక్కసమున మిగులెల్ల దాచి,
ఇసుక బొక్కసమున మిగులెల్ల దాచి,
పెన్న పడుకొను నీ నేల దిన్నె మీద,
వెన్న పడుకొని నీ నేల మీద,
ఈ ఏటి నీటిలో క్రమ్మదనములూరుచుండు,
ఈ ఏటి నీటిలో బ్రహ్మధనువులురుచుండు,
దోసిట నొక్క మారు పుక్కిలించిన చాలు,
దోసిట నొక్క మారు పుక్కిలించిన చాలు,
నీ పుట్టునకు సార్థకత్వము,
నీ పుట్టుమునకు సార్థకము,
నిష్కల్మషత్వమబ్బు,
నిష్కల్మషత్వమబ్బు,
ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో,
ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్ల మారెను,
ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో,
ఇంత మంచి పెన్న ఎందుకెండిపోయెను?
బాగుందా పాట పిల్లలు?
బాగుంది మేడం.
ఇది పెన్నా నది గురించి. అంటే పెన్నా నది వాటర్ లేకుండా ఎండిపోతుంది అనమాట. అందుకోసం ఇది బాధపడుతూ రాస్తున్నాడు ఈ కవి. బాగుందా పాట? పెన్నేటి పాట.
బాగుంది మేడం.
ఇది పెన్నా నది గురించి. ఇది అందరూ కూడా నేర్చుకొని టుమారో అందరూ చెప్పాలి, ఓకేనా?
Okay madam.
Okay, very good పిల్లలు.